And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. వారాహస్వామి జయంతి ఈరోజు 6/9/2024 శుక్రవారం శ్రీ వారాహి స్వామి జయంతి. స్వామిని తలుచుకోవడం వల్ల భూ సమస్యలు, సకల కష్టాలున్నా కూడా తొలగిపోతాయి. ఆ స్వామి గురించి ఈరోజు మన వీడియోలో చెప్పుకుందాం. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ప్రతి వీడియోలో మంచి విషయాలు చెప్పుకుంటున్నాం. కాస్త వినండి, టైం కుదిరితే కుదుర్చుకొని వినండి. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు మనం తెలుసుకుంటూ ఉంటాం. భగవంతుని నామస్మరణ అనేది చాలా గొప్పది. అలా చేయలేనప్పుడు కనీసం వినడం కూడా చాలా పుణ్యమే వస్తుంది. అలాగే భాద్రపద శుద్ధ తదియ వరాహస్వామి జయంతి. హిరణ్యాక్షుని బారి నుంచి భూదేవిని రక్షించడం కోసం శ్రీమన్నారాయణుడు వరాహమూర్తి అవతరించిన ఇది ఈరోజే. వరాహస్వామి ఆరాధనతో భూ సంబంధ తగాదాలు తొలగుతాయి, స్వగృహయోగం కలుగుతుంది, చక్కని సంతానం కలుగుతుంది, సంపద వృద్ధి చెందుతుంది. వివాహం ఆలస్యమవుతున్న వారికి మంచి జీవిత భాగస్వామితో వివాహం జరుగుతుంది. నిరుద్యోగులకు ఉత్తమమైన ఉద్యోగం లభిస్తుంది. జీవితంలో సర్వ సంపదలు శుభాలు కలుగుతాయి. ఇలా వరాహస్వామికి మనకు ప్రసాదించేవి చెప్పుకోవడం అసాధ్యం. అన్నీ ప్రసాదిస్తాడు. ఆయన ఇవ్వనిదంటూ ఏమీ ఉండదు. కనుక అందరూ వరాహస్వామి జయంతిని సరిగ్గా వినియోగించుకుని స్వామిని ప్రార్థించి ఆయన అనుగ్రహానికి పాత్రులవుతారు. ఓం శ్రీ లక్ష్మీ వారాహ పరబ్రహ్మణే నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. అన్ని అవతారాల్లో ఉన్నది శ్రీ మహావిష్ణువే. లక్ష్మీ వారాహస్వామిని పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో అద్భుతాలు. నిజంగా మనసా వాచ కర్మన ప్రార్థించండి. సకల అభిష్టలు నెరవేర్చడానికి స్వామి ముందుంటాడు. స్వామి అంటేనే మనకు తిరుమల తిరుపతి గుర్తొస్తుంది. స్వామివారు ఆ శ్రీనివాసుడికి భూమిని దానంగా ఇస్తాడు. భూమిని నువ్వు ఉండు పర్వాలేదు అంటే రెండు అవతారాలు విష్ణుమూర్తి అవతారాలే. ఆయన ఉండడానికి ఈయన స్థలం ఇచ్చాడు. అందుకే చెప్తారు వరాహస్వామిని మొదట దర్శించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోమని. అందుకే ప్రతి ఒక్కరూ కూడా వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఇది తెలియక చాలామంది వెంకటేశ్వర స్వామి దగ్గరికే వెళ్ళిపోతూ ఉంటారు. స్వామిని చూసి వస్తుంటారు. వరాహస్వామిని దర్శించుకున్నాకే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టమట. ఇది మర్చిపోవద్దు. వరాహస్వామిని పూజించడం వలన, లక్ష్మీ వరాహస్వామిని పూజించడం వలన సకల సంపదలు, మనోవాంఛలు నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు.